ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులకు ఉన్నతమైన విలువలతో కూడిన విద్యను అందించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గంటా నూకరాజు అన్నారు.
సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర స్కూల్స్ మహేష్ గారిని, బట్టలు రమణ గారికి కూడా పంపిణీ కార్యక్రమానికి మమ్మల్ని పిలిచినందుకు మరి హెచ్ఎం సార్ రమణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే వేదిక మీద ఉన్నటువంటి విద్యా కమిటీ చైర్మన్ మేడం గారికి, అలాగే నూతనంగా విచ్చేసినటువంటి టీచర్స్ అందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా నాగరాజు గారికి, రమణ గారికి, అలాగే మురళి గారికి, మాస్టర్ గారికి, పోతురాజు గారికి, వెంకటరావు గారికి, అలాగే మా గురుమూర్తి గారికి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే గుడ్ మార్నింగ్ ఆల్ చిల్డ్రన్కి. మీరందరూ కూడా చక్కగా చదువుకోవాలని ఈరోజు మరి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యా వ్యవస్థను గాడిలో పెట్టాలని మరి లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా ఉండి ఇదంతా కూడా పాదయాత్రలో పడుతున్నటువంటి బాధలకు అనుకూలంగా పిల్లల్ని ఏ విధంగా తీర్చిదిద్దాలి, స్కూల్స్ ఏ విధంగా నడిపించాలి, పిల్లలకి ఏ విధమైన ఆలోచన చేయాలనే ఉద్దేశంతో మరి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, మోడీ గారి సహకారంతో ఈరోజు పరిపాలన గాడి తప్పిన పరిపాలన నుంచి గాడిలో పెట్టి మొన్న రీసెంట్గా 1 ఇయర్ అయిన సందర్భంగా పిల్లలందరికీ కూడా బట్టలతో పాటు స్కూల్ కిట్స్ అన్నీ కూడా నాణ్యతతో కూడిన ఇవ్వాలన్న ఆలోచనతో స్కూల్స్ తెరిచిన వెంటనే మరి ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు అదే రోజు మీకు తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఇవ్వాలన్న ఆలోచనతో ఏదైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళందరూ కూడా చదువుకునే విధంగా, ఎవరికి కూడా స్కూళ్ళు మానకుండా ప్రభుత్వ బడిలో చదువుకునే విధంగా ఈరోజు పరిపాలన కొనసాగుతుంది. ఈ మధ్యాహ్న భోజన పథకంలో కూడా అనేక మార్పులు తీసుకొస్తున్నారు. స్కూల్లో మౌలిక సదుపాయాలతో పాటు టీచర్స్ కూడా అందరికీ ఫుల్ పేజ్గా ఇవ్వాలనే ఆలోచన కూడా ప్రభుత్వానికి ఉంది. కాబట్టి మరి 16,347 పోస్టులు టీచర్ పోస్టులు కూడా త్వరలోనే తీస్తారు. కాబట్టి మరి మీ అందరికీ తెలుసు, ప్రభుత్వ పాఠశాల చదువుతున్నటువంటి పిల్లలకి ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్ని, టీచర్ని చూస్తుంటే మనం గర్వంగా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఒక క్వాలిఫైడ్ టీచర్స్ లక్షలాది మందిలో ఎగ్జామ్స్ రాసి దాంట్లో వడబోసి మరి ఉత్తీర్ణమైనటువంటి మంచి టీచర్స్ అంటే దైవ సమానులు. మనం ఎప్పుడైతే తల్లిదండ్రులు పూజిస్తామో అలాంటి పూజించినటువంటి తల్లిదండ్రులు మీ టీచర్స్. వీరందరూ కూడా క్వాలిఫైడ్ టీచర్స్ వచ్చి మరి నాణ్యమైనటువంటి విద్యను అందిస్తున్నటువంటి టీచర్స్కి మీరందరూ కూడా రుణపడి ఉండాలి. ఎందుకంటే మరి ఎక్కడెక్కడి నుంచో వచ్చి హాస్టల్లో చదువుతూ మరి తల్లిదండ్రులకి అందరికీ కూడా దూరంగా ఉంటూ, కుటుంబానికి కూడా దూరంగా ఉంటూ మరి టీచర్లుగా తల్లిదండ్రులుగా భావిస్తున్నటువంటి పిల్లలందరూ కూడా మరి ఇంకా ఉన్నతమైన శిఖరాలు చేరాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు ఉన్నటువంటి పరిణామాల్లో మీరందరూ తెలుసు, ఈ రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉండేటప్పుడు కూడా మరి పిల్లలకి మంచి చదువులు ఇవ్వాలన్న ఆలోచనతో ఈరోజు అన్ని కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. మరి ఒకప్పుడు ఒక మంచి విద్యావేత్తగా ఈ దేశంలోనే ఒక మంచి యూనివర్సిటీలో చదువుకున్నటువంటి నారా లోకేష్ బాబు గారు మీ అందరినీ కూడా ఒక మార్గదర్శులుగా ఉన్నత శిఖరాలు చేరాలన్న ఆలోచనతో అనేక కార్యక్రమాలు తీసుకుంటున్నారు. ఒకటి ఒకటి ఇంప్లిమెంట్ చేస్తూ చేస్తున్నారు. రాబోయే తరాలకు కూడా మీరందరూ కూడా ఒక మార్గనిర్దేశకులుగా ఒక ఉన్నతమైన శిఖరాలు చేరాలన్న ఆలోచనతో విద్యలో కూడా అనేక మార్పులు, బుక్స్లో కానీ, బట్టల నాణ్యతలో కానివ్వండి, బ్యాగ్స్లో కానివ్వండి, దీంతో పాటు స్కూల్లో ఏ మౌలిక సదుపాయాలు కావాలన్నా సరే అవన్నీ కూడా తీర్చే విధంగా ఈరోజు విద్యా వ్యవస్థను అంతా కూడా రూపకల్పన చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా చాలా చక్కగా చదువుకొని మీ ఊరికి, అలాగే మీ తల్లిదండ్రులకి, ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్కి అందరికీ కూడా మంచి పేరు తెచ్చే విధంగా ఈరోజు చూస్తుంటే మన స్కూల్లో ఒక 300 పిల్లల నుంచి 400 పిల్లలు చేరుకునే విధంగా వస్తున్నారంటే దానికి నిదర్శనం స్కూల్లో ఉన్నటువంటి హెచ్ఎం టీచర్లు అనేది ఒకసారి ఆలోచించుకోండి. ఎక్కడైతే మంచి విద్య ఉంటుందో ఆ విద్య అందించే టీచర్లు దైవ సమానులు కాబట్టి వారిని మీరు గౌరవించి వారిని పూజించి వారితో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే వెంట వెంటనే దాన్ని క్లారిఫై చేసుకోవాల్సిన బాధ్యత అయితే మీ పైన ఉంటుంది. ఒకసారి ప్రైవేట్ స్కూల్స్లో ఒకసారి చూడండి, మీరు ఎప్పుడైనా సరే మీ ఫ్రెండ్స్తో కానీ ఎవరితో ఒకసారి వెళ్ళి చూడండి. కిక్కిరిసిన గదుల్లో, మీరు చెమట పట్టిన గదుల్లో మీకు పాఠాలే బుర్రలు తినడం తప్ప ఇంకే ఉండదు. ఎప్పుడూ కూడా మిమ్మల్ని యంత్రాలుగా తయారు చేసినటువంటి ప్రైవేట్ స్కూల్కి మనకి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అందరూ కూడా నాణ్యమైన చదువులు ఇవ్వాలని మరి మీ అందరినీ ఒక మార్గదర్శిగా తయారు చేయాలని ఆలోచనతో ఉంటారు ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్. వారందరినీ కూడా మీరు చాలా జాగ్రత్తగా చూడండి. మరి మా సోదరుడు ఇక్కడ ఒక లైబ్రరీ కూడా పెట్టడం జరిగింది. శ్రీదేవి గారు మేడం ఇంటి ముందున లైబ్రరీ కూడా ఉంది. మీ అవసరం అయ్యేటప్పుడు కూడా లైబ్రరీకి వెళ్ళి చదువుకోవాల్సింది కోరుతున్నాను. ఎందుకంటే దాంట్లో అనేకమైన బుక్స్ ఉంటాయి కాబట్టి అవన్నీ చదువుకొని ఇంకా జ్ఞానోదయం తెప్పించుకునే విధంగా మీరు అందరూ కూడా తోడ్పడండి.
మరి ఈరోజు చూస్తున్నటువంటి పరిణామాలు చూస్తే ఎక్కువగా ఆగదాలు ఉంటారు. ఏదైనా మీకు ఎవరైనా వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ మరి మిమ్మల్ని ఏమైనా సరే నా ఫోన్ నెంబర్ తీసుకోండి. దయచేసి నా ఫోన్ నెంబర్ నోట్ చేసుకోండి. ఏ అవసరమైనా 24/7 ఎప్పుడు ఫోన్ చేసినా మీకు ఏ ఆపదలో ఉన్నా సరే కంపల్సరీ నేను ఆదుకునే విధంగా ఉంటాం. నా ఫోన్ నెంబర్ కూడా ఒకసారి పిల్లలందరూ కూడా ఒకసారి నోట్ చేసుకోండి. నా ఫోన్ నెంబర్ 9849618616, 9849618616. నా పేరు గంటా నూకరాజు, నోట్ చేసుకోండి. మీకు ఎప్పుడు ఏదైనా ఏ అవసరం ఉన్నా, మీ హాస్టల్లో కానీ ప్రాబ్లమ్స్ ఉన్నా ఏదున్నా నాకు కాల్ చేయండి. తప్పనిసరిగా మీ కాల్ లిఫ్ట్ చేసి మీకు సమాధానం చెప్పే విధంగా ఉంటాను. కాబట్టి అలాగే మాస్టర్ గారు చెప్పారు, ఇప్పుడు ఎవరైతే టీచర్స్ ప్రాబ్లం ఉన్నా ఈ స్కూల్లో అనేకమైన సమస్యలు.